హాయ్ ఫ్రెండ్స్, చూస్తుంటే ఆశ్చర్యం వేస్తుందా? ఇదేంటి గ్రీన్ కలర్లో ఉంది, టేస్ట్ ఎలా ఉంటుందో అనిపిస్తుంది కదూ. ఎలాంటి ఫుడ్ కలర్స్ యూస్ చేయకుండా గ్రీన్ కలర్లో కమ్మగా ఉండే హెల్దీ జ్యూస్ని అయితే రెడీ చేసుకుందాం. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. తాగే కొద్దీ ఇంకా ఇంకా తాగాలనిపించే విధంగా అయితే ఉంటుంది. మరి లేట్ చేయకుండా అలా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలోనైతే చూసేయండి. ఈ జ్యూస్ తయారీకి కివి ఫ్రూట్స్ ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్. మెయిన్గా కివి ఫ్రూట్స్తోనే ఈ జ్యూస్ని రెడీ చేసుకోవాలి. ఒక కివి ఫ్రూట్ని తీసుకొని పీల్ ఆఫ్ చేసుకొని చిన్న స్లైడ్స్ లాగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక 3-4 ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర ఆకులని, పుదీనా ఆకులని వేసుకోవాలి. వీటితో పాటు ఒక చిన్న అల్లం ముక్కని వేసుకోవాలి. మనం తీసుకునే పంజెంట్కి తగ్గట్టుగా ఒక చిన్న అల్లం ముక్కని తీసుకోవాలి. కొందరు ఎక్కువగా తీసుకుంటారు, కొందరు తక్కువగా తీసుకుంటారు. ఒకటే కివి ఫ్రూట్ కాబట్టి ఒక చిన్న పీస్ అయితే సరిపోతుంది. ఇలా వీటన్నింటినీ తీసుకుని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. దీనిలోకి మెయిన్గా ఒక పావు టేబుల్ స్పూన్ బ్లాక్ సాల్ట్ కానీ పింక్ సాల్ట్ కానీ వేసుకోవాలి. ఇలా వీటన్నింటినీ వేసుకుని ఒక పావు టేబుల్ స్పూన్ బ్లాక్ సాల్ట్ వేసుకోవాలి. బ్లాక్ సాల్ట్ అయితే ఈ జ్యూస్కి టేస్ట్ బాగుంటుంది. బ్లాక్ సాల్ట్ లేనప్పుడు వైట్ సాల్ట్ని కూడా యూస్ చేసుకోవచ్చు. ఈ విధంగా గ్రైండ్ చేసుకునేటప్పుడు వాటర్ని యాడ్ చేయకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఫైన్గా గ్రైండ్ చేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇలా మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత మిక్సీ జార్లో సగం వరకు వాటర్తో ఫిల్ చేసుకోవాలి. ఈ జ్యూస్ మనకి కూల్గా కావాలి అనుకుంటే కూల్ వాటర్ని యూస్ చేసుకోవచ్చు, లేదంటే నార్మల్ వాటర్ని అయినా యూస్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఈ పేస్ట్ మొత్తం వాటర్లో కలిసేంత వరకు కలుపుకొని సర్వింగ్ గ్లాస్లోకి వేసుకుని వెంటనే సర్వ్ చేసుకోవడమే. ఈ జ్యూస్ చేసిన వెంటనే తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది. దీనిలోకి ఎలాంటి చక్కెర, బెల్లం, హనీ వేయాల్సిన అవసరం లేదు. ఇందులో ఉన్న స్వీట్ అండ్ పంజెంట్తోనే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కలర్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ కివి ఫ్రూట్లో తక్కువ క్యాలరీస్ ఉంటాయి, ఎక్కువ ఫైబర్ ఉంటుంది. ఫైబర్ ఎక్కువ ఉండడం వల్ల కాన్స్టిపేషన్ని రెడ్యూస్ చేస్తుంది. దీంట్లో గుడ్ కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంటుంది, బ్యాడ్ కొలెస్ట్రాల్ తక్కువగా ఉండడం వల్ల హార్ట్కి కూడా చాలా మంచిది.
సో నచ్చితే ట్రై చేయండి friends. Thank you for watching.